ఇక దాంతో పాటుగా మరో అంశం, ట్రిపుల్ టెస్ట్ మస్ట్ పూర్తయితేనే బీసీలకు స్థానిక రిజర్వేషన్, అది యాభై శాతం కోటా మించకూడదు. బీసీ కమిషన్ నివేదిక ఆధారంగానే నిర్ధారణ. సుప్రీం మార్గదర్శకాలను పాటించకుంటే ఎస్సీ ఎస్టీ మినహా అన్ని కోటాలు గల్లంతే. గుజరాత్, ఎంపీ, యూపీ ఉదంతాలే నిదర్శనం. వాటిని మరిచి రేవంత్ సర్కారు ఉరుకులు. రిజర్వేషన్లను ఎత్తివేయడమే కాంగ్రెస్ లక్ష్యమా? సుప్రీంకోర్టు ట్రిపుల్ టెస్ట్ మార్గదర్శకాలు ఇవి. ప్రతి స్థానిక సంస్థలో ఓబీసీ రిజర్వేషన్ల అమలు ఫలితాలపై అధ్యయనం చేసేందుకు పూర్తి స్థాయి రాజ్యాంగబద్ధమైన డెడికేట్ కమిషన్ ను ఏర్పాటు చేయాలి. రాజ్యాంగబద్ధంగా ఏర్పాటైన డెడికేట్ బీసీ కమిషన్ కే జనాభా నిష్పత్తికి అనుగుణంగా బీసీ రిజర్వేషన్లను స్థిరీకరించాలి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లన్నీ కలిపి మొత్తం యాభై శాతానికి మించకూడదు అంటూ కూడా చెప్పింది. కానీ మన సార్ ఇవన్నీ పట్టించుకుంటాడు అంటే మనోడు చెప్పిందే రూల్. పాప ఆయనకు చట్టాలు ఇవన్నీ తెలియదు కదా, త్వరలో తెలుస్తాయిలేండి. ఇక ఇంకొక అంశం, గీడేదో తేడా కొట్టిందండి నాకు. గ్రూప్ వన్ పై సరికొత్త అనుమానాలు. స్థానికుల అవకాశాలకు గండి కొడుతున్న ప్రభుత్వం, నాన్ లోకల్స్ కోసమే అప్లికేషన్ గడువు పెంచిందంటున్న అభ్యర్థులు. గత ప్రభుత్వ అప్లికేషన్లలో మీరు భారతీయ పౌరులా, తెలంగాణకు చెందిన వారా అన్న ఆప్షన్. రేవంత్ సర్కార్లో అప్లికేషన్లో కనిపించని తెలంగాణకు చెందిన వారా అన్న ఆప్షన్. ఇది దేనికి సంకేతం అంటున్న నిరుద్యోగులు. నాన్ లోకల్స్ కోసమే ఆప్షన్ తీసేశారని ఆరోపణ. వన్ is to fifty నిష్పత్తిలో ఎంతమంది లోకల్ నాన్ లోకల్ తేల్చాలని డిమాండ్, లేకపోతే మరో ఉద్యమం తప్పదని హెచ్చరిక. ఏంది అంటే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వాళ్ళ గురువు గారు అడిగినట్టున్నది గిఫ్ట్ కింద, మరి మా పిల్లగాళ్ళు కూడా తెలంగాణలో చేస్తారు, చేస్తే నీకు అనుగుణంగా పనిచేస్తారు అని చెప్పినట్టున్నది. అందుకోసమే ఈ తెలంగాణ వారా కాదా అన్న ఆప్షన్ తీసేసింది. మీరు ఒకసారి ఆలోచించాలి, తెలంగాణ నాన్ లోకల్స్ కు సంబంధించి ఇంకెన్ని రోజులు మనం తలకాయల మీద పెట్టుకుంటాం వాళ్ళ? ఒకసారి మీరు ఆలో లోకల్కి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి కదా. గ్రూప్ వన్ పరీక్షలపై మరోసారి నీలి నీడలు కమ్ముకున్నాయి. గతంలో పేపర్ లీక్లతో పరీక్షలు రద్దయితే ఈసారి మరో సంచలనమైన అంశం వెలుగులోకి వచ్చింది. ఏ ఉద్యోగాల కోసమైతే యావత్తు తెలంగాణ సమాజం పోరాడిందో ఆ ఉద్యోగాలే గగనమయ్యేలా ప్రస్తుత పరిస్థితి ప్రభుత్వ చర్యలు ఉన్నాయని గ్రూప్ వన్ అభ్యర్థులు వాపోతున్నారు. ఉద్యోగాలలో స్థానికులకే పెద్దపీట వేయాలని తన్లాడి కొట్లాడి రాష్ట్రాన్ని సాధించుకున్నామేమో, ఆ స్ఫూర్తికే తూట్లు పొడిచేలా రేవంత్ సర్కార్ ప్రయత్నిస్తుందని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. గ్రూప్ వన్ పోస్టులలో స్థానికేతర అభ్యర్థులకు ప్రాధాన్యం ఇచ్చేలా పరీక్షలు నిర్వహించారంటూ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. తమ ఆకాంక్షలను తుంగలో తొక్కుతూ ఇతర రాష్ట్రాల వారికి ఉద్యోగాలు కల్పించేలా ప్రభుత్వం ప్రణాళికలు రచించిందని విమర్శలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గ్రూప్ వన్ పై సరికొత్త అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మనం దేనికోసం పోరాడినాం? నీళ్లు, నిధులు, నియామకాలు. మన ఉద్యోగాలు ఆంధ్రోడు తీసుకుపోతుండనే కదా పోరాటం మొదలైంది.
ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ వాళ్ళకి ఎక్కువ అవకాశాలు కల్పిస్తుందనే కదా మనం పోరాటం మొదలుపెట్టింది. మరి ఇలా గదే మళ్ళీ మొదలైతే మనం ఏమైపోవాలి? రేవంత్ తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడా, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తిగా పనిచేస్తున్నాడా నాకైతే అర్థం కావట్లేదు అంటున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఖచ్చితంగా నిరుద్యోగుల నుండి మరో పోరాటం అవుతుంది, మళ్ళీ గట్టిగానే ఉంటుంది. ఇక చూడు.